మంచి వీడియో దొరికింది. ఏంటి 10K subscribers 2 డేస్లో అవ్వడం ఎలా? అబ్బా, ఇక ఈ వీడియో చూసి 10K subscribers 2 రోజులలో తెచ్చుకోవాలి. యూట్యూబ్ ఛానల్ ఎక్కడికో తీసుకెళ్ళిపోవాలి. చూద్దాం.
Welcome to my channel. Title చూసి మీ అందరు ఎంతో ఎగ్జైట్మెంట్తో ఛానల్లోకి వచ్చినట్టున్నారు కదా. Thank you so much. First of all కంటెంట్లోకి వెళ్ళే ముందు మీరు చేయాల్సిన ఒక పని ఉంది. అదేంటా అని ఆలోచిస్తున్నారు కదా. నా ఛానల్కి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ అమ్మ జీవితం ఏంటి ఇది? లైక్ ఉన్న సబ్స్క్రైబ్ చేసేదాకా ముచ్చట చెప్పేటట్లేదు. ఫస్ట్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేద్దాం.
2 డేస్లో 10K subscribers వచ్చే టిప్స్ నేను ఈ వీడియోలో ఏ సెకండ్లో అయినా చెప్పొచ్చు. కాబట్టి మీరు ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేసి చూసే అవకాశం లేదు. నా వీడియో మొత్తాన్ని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో that మీకు 10K subscribers ఎలా వస్తారో చెప్తాను.
స్కిప్ చేయకుండా చూడమంటది, చూస్తున్నా లేవే బాబు, చెప్పవే తల్లి.
అన్నట్లు నేను వీడియో మొదట్లో చెప్పినట్టు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేశారా లేదా? ముందు అది చేయండి, తర్వాత మనం మ్యాటర్లోకి వెళ్దాం. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఏం లేదండి, ఫస్ట్ మీ క్లోజ్ సర్కిల్ ఉంటుంది కదా, వాళ్ళకి మీరే పర్సనల్గా స్ప్రెడ్ చేయండి మీ ఛానల్ని, ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేశాను అని. మీరు మీ ఫ్రెండ్కి చెప్పండి, వాళ్ళని వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పమనండి, మీ నైబర్స్కి చెప్పండి, వాళ్ళ రిలేటివ్స్కి. సో ఇలా మీ తెలిసిన సర్కిల్ మొత్తం స్ప్రెడ్ చేయండి, అంతే. అలా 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 మీ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు.
స్టాలిన్ సినిమాలో లాగా వీడిని వానికి రిఫర్ చేయి, వాళ్ళు ఇంకొకరు ముగ్గురికి చేస్తారు, ముగ్గురు మళ్ళీ ముగ్గురికి చేస్తారు. ఈ ముచ్చట్లన్నీ చెప్తుంది ఏంద్రా బాబు. 1000 మందికి పంపిస్తే కనీసం ఇద్దరు ముగ్గురు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ఇది కాకుండా 10K subscribers ఎట్లనో చెప్పవే తల్లి. అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నట్టున్నది నేను వీడియో చూసుకుంటూ.
యాక్చువల్లీ నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, నా 10K subscribers 1 lakh subscriber అవుతారని ఆశిస్తున్నాను. ఎవరైతే నా వీడియోస్ చూసారో వాళ్ళందరూ నాకు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thank you.
నేను 10K subscribers ఎలా అని నేను వీడియో చూస్తుంటే ఇది 1 lakh subscribers ఎలా సంపాదించాలా అని ఈ వీడియో చేసినట్టుంది. సరిపోయింది.